ఆ రీతిగా మనం కూడా పాప స్వభావంలో నిండుకున్నాం.
Why today husbands are killing wives?
ఎందుకు ఈ ప్రస్తుత దినాల్లో మరి భర్తలు భార్యలు చంపుతా ఉన్నారు?
Wives are killing husbands.
ఎందుకు భార్యలు భర్తలు చంపుతా ఉన్నారు?
Children killing parents.
మరి పిల్లలు తల్లిదండ్రులు చంపుతా ఉన్నారు.
Parents killing children.
మరి ఇదిగో తల్లిదండ్రులు పిల్లల్ని చంపుతా ఉన్నారు, కేవలం 10,000 రూపాయల కోసం,
Just for 10,000 rupees. Just for 1 inch of land, 1 lakh rupees.
మరి ఒక ఇంచి ఒక స్థలము కోసము మరి చంపుకుంటా ఉన్నారు.
Young children are kidnapped.
మరి యవ్వన పిల్లలు మరి కిడ్నాప్ చేయబడుతున్నారు.
Young girls are raped.
మరి యవ్వన కుమార్తెలు వారు మానభంగం చేయబడుతున్నారు.
Why I'm going to the high courts and the Supreme Court?
నేను ఎందుకు ఈ యొక్క హైకోర్టు సుప్రీంకోర్టులకు నేను వెళ్తున్నాను?
Because the Indian Constitution allows justice for all.
ఎందుకంటే ఈ యొక్క భారతీయ రాజ్యాంగము న్యాయం అన్నది అందరికీ సంభవించిందని చెప్తుంది.
Whether it is for Nimisha Priya on a death row in Yemen,
మరి అది మరణము స్థితిలో ఉన్న ఒక వ్యక్తి కావచ్చు, మిషాపియా కావచ్చు,
Nimisha Priya కావచ్చు, Yemen, or Praveen Pagadala, who was brutally killed,
ఇంకా మరి ప్రవీణ్ పగడాల మరి ఎంతో దారుణంగా చంపబడిన ఒక వ్యక్తి కావచ్చు,
or a Hindu priest killed in Bangladesh by a Muslim fanatic.
మరి ఒక ముస్లిం ఫెనాటిక్ ద్వారా ఒక హిందూ ప్రీస్ట్ను చంపబడి ఉన్నారు.
The Bible says, thou shalt not kill.
దేవుని యొక్క వాక్యం అంటుంది నువ్వు చంపకూడదని.
Only God who has given life can take your life back.
మరి దేవుడే మనకు జీవం ఇచ్చినాడు, ఆ దేవుడే ఆ జీవాన్ని ఆయన తీసుకోగలుగుతాడు.
But why there is so much death and destruction in this world?
కానీ ఎందుకు ఈ లోకంలో ఎక్కువ మరణాలు నాశనం అన్నవి సంభవిస్తున్నాయి?
Because they have no forgiveness of sin.
ఎందుకంటే మనకు పాప క్షమాపణ అనేది లేదు కాబట్టి.
Because they don't have Christ in their heart.
ఎందుకంటే వారి యొక్క హృదయంలో యేసుక్రీస్తు లేడు కాబట్టి.
If you are a Hindu, can you kill a Muslim?
నువ్వు ఒక హిందువు అయితే నువ్వు ఒక ముస్లిం చంపొచ్చా?
If you have Christ in you?
క్రీస్తు నీలో ఉన్నట్లయితే నువ్వు చంపకూడదు.
No, no, no. If you are a Christian, can you kill a Muslim?
నువ్వు క్రైస్తవునివైతే నువ్వు ఒక ముస్లిం చంపొచ్చా?
No. If you have a Christ in you, if you are a Muslim, can you kill a Jew or a Hindu?
లేదు. క్రీస్తు నీలో ఉన్నట్లయితే, నువ్వు ఒక ముస్లిం అయితే నువ్వు ఒక యూదుని చంపొచ్చా? ఒక హిందూ హైందవుని క్రీస్తు నీలో ఉన్నట్లయితే నువ్వెవరిని చంపలేవు, నువ్వెవరిని చంపలేవు.
If you have Christ in your heart, you cannot kill. Yes, your thoughts can come.
నీకు ఆలోచనలు రావచ్చు, నీకు అటువంటి ఒక ఆలోచనలు కలిగి ఉండొచ్చు, కానీ నువ్వు అనొచ్చు, యేసయ్యా, అందరం కూడా అందామా, యేసయ్యా, Yesayya,
You can have thoughts. You can say, Jesus. Everybody say, Jesus. Jesus, overcome. Help me to overcome from my evil thoughts.
దేవా నా ఈ యొక్క దుష్ట ఆలోచనల నుండి నేను జయించడానికి నాకు సహాయం చేయమని అందరం అందాం.
When you pray that prayer,
నువ్వు ఎప్పుడైతే ఆ రీతిగా ప్రార్థన చేస్తావో నీవు జయించగలుగుతావు.
you can overcome. Because he died on the cross of Calvary for you.
ఎందుకంటే ఆయన నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించినాడు.
1 Corinthians 15:3.
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 3వ వచనం.
1 Peter 2:24.
మొదటి పేతురు 2వ అధ్యాయం 24వ వచనంలో
Jesus himself bore our sins in his body on the tree.
ప్రభు అయిన యేసు క్రీస్తు ఆయననే స్వయంగా మన పాపములన్నీ కూడా సిలువలో భరించి ఉన్నాడు.
Hebrews 9:22.
హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 22వ వచనం.
Without shedding of the blood, there is no forgiveness.
రక్తము చిందించకుండా పాప క్షమాపణ లేదు.
His death and his sacrifice of love, the innocent dying for the guilty.
మరి ఆయన యొక్క మరణము వలన మనకు ఆయన రక్షణ కలిగజేస్తున్నాడు.
He died for your sins.
ఆయన మన నీ పాపం.